హాయ్ హాయ్ అండి. సరస్వతీ పుష్కరాలు. సరస్వతీ పుష్కరాలకు మీలో ఎవరైనా వెళ్ళొచ్చారా? మేం వెళ్ళామండి. సరస్వతీ పుష్కరాలకు కాళేశ్వరం వెళ్ళాం. ఆ ప్రయాణం గురించిన వివరాలు మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశ్యంతో ఈ వీడియో చేస్తున్నాను. అర్ధరాత్రి ప్రయాణం చూసారా? అర్ధరాత్రి అంటే మూడు గంటలకు బయలుదేరాం మేము. ఇంట్లోంచి కార్ స్టార్ట్ చేసేసరికి మూడయింది. కాకపోతే అర్ధరాత్రి లేచి స్నానం అది చేసి వెళ్ళాం. ఎందుకంటే నదిలో స్నానం చేసేటప్పుడు పవిత్రంగా స్నానం చెయ్యాలి కానీ పాచి బట్టలతో స్నానం చెయ్యకూడదుట. అందుకని స్నానం చేసి మూడు గంటలకల్లా బయలుదేరి ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ హాయిగా చల్లటి వాతావరణంలో మేము వెళ్ళాం. చూసారా, ఇంకా సూర్యోదయం కూడా కాలేదు, తెలతెలవారుతూ ఉందన్నమాట. మూడు గంటల నుంచి మేము సుందరాకాండ పెట్టుకున్నాం. అది ఒక రెండున్నర గంటలు. తర్వాత శనివారం శనివారం అవడంతో వెంకటేశ్వర సుప్రభాతం, విష్ణు సహస్రనామ పారాయణం ఇవన్నీ వినుకుంటూ చల్లని గాలిని ఆస్వాదిస్తూ చక్కటి వాతావరణాన్ని చూస్తూ ఇలా ప్రయాణిస్తూ వెళ్ళాం. మేము వరంగల్, హన్మకొండ, అలాగే మహదేవ్పూర్ ఇవన్నీ దాటుకుంటూ అటవీ ప్రాంతం అది కూడా దాటుకుంటూ ముస్కుపల్లి అనే ఊర్లో మాకు కారు పార్క్ చేయించారు. లేటుగా వెళ్ళిన వాళ్ళకి ఇంకా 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 లేటుగా పార్క్ చేయించారు. ఎందుకంటే ముందు వెహికల్స్ అన్నీ నిండిపోతాయి కాబట్టి ఎంత లేటుగా వెళితే అంత లేటు. మేము సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా అక్కడికి వెళ్ళిపోయినాం కాబట్టి మాది ఒక టూ కిలోమీటర్స్ దూరంలో మా కారు పార్క్ చేయబడి ఉంది. సరస్వతి రేవు ఘట్టానికి రెండు కిలోమీటర్ల దూరంలో మా కారుని పార్క్ చేసుకున్నాం. అక్కడి నుంచి బస్సులు, ఆటోలు అరేంజ్ చేశారు. కానీ అవి కూడా ఎక్కేలా లేవు. విపరీతమైన రష్. ఎందుకంటే దగ్గరకు వచ్చేసాయి పుష్కరాలు, రేపటితో లాస్ట్ డేట్ కాబట్టి. ఇదిగో ఇవన్నీ చూసారా, ట్రాఫిక్ ఎలా ఉందో, ముందు ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, వెనక ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, ఈ టూ కిలోమీటర్స్ కూడా ఇన్ని వెహికల్స్ ఉన్నాయి. సరే, కారు పక్కన పార్క్ చేసి అక్కడి నుంచి బస్సులో అలాగే ఆటోలో మేము వెళ్ళామండి. వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్గా సరస్వతి ఘాట్కు వెళ్ళిపోయినాం. అక్కడ కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా పెద్దలకు అవన్నీ కూడా, ఆ కార్యక్రమాలు, స్నానాలు అవన్నీ ముగించుకుని ఆ తర్వాత పైకి వచ్చి అక్కడే దర్శనం, ముక్తీశ్వరుడు కాళేశ్వరుడు దర్శనం చేసుకుని అక్కడి నుంచి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్న తరువాత అక్కడే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. అక్కడే భోజనం అది చేసి ఆ తర్వాత మళ్ళీ కారు దగ్గరికి రావాలి అంటే బస్ కానీ ఆటో కానీ ఎక్కే పరిస్థితి లేదు. అదంతా నడుచుకుని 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 చాలా దూరం నడిచామండి. ఇలా మేము లాస్ట్ ఇయర్లో కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవన్నీ వెళ్ళాం కదా, మీకు వీడియోస్ అన్నీ పెట్టాను. అప్పుడు వాతావరణం ఎలా ఉందో ఇప్పుడు సేమ్ రిపీట్ అయింది. కిలోమీటర్ల దూరంలో వెహికల్స్ ఇలా ఆగున్నాయన్నమాట.
ఈ వెహికల్స్ అన్నీ దాటుకుని నడుచుకుని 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 వచ్చి మళ్ళీ మేము కారుని ఎక్కేసి అలా మేము ఇంటికి వచ్చేసాం. అదంతా వేరే విషయం. ఇప్పుడు వెళుతూ ఉన్న విషయం కదా, కారుని ఇదిగో ఇక్కడ పార్క్ చేసాం. ఇక్కడ పార్క్ చేసిన తర్వాత మేము గుడికి వెళ్ళిపోయినాం. అక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా బాగా చేశారండి. ఇదే ఘాట్, సరస్వతి స్నాన ఘాట్, త్రివేణి సంగమం అన్నమాట. ఒకవైపు నుంచి ప్రాణహిత, రెండో వైపు నుంచి గోదావరి, అలాగే కింద అంతర్వాహిని సరస్వతి. ఈ మూడు నదుల కలయిక త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమంలో మేము స్నానాలు చేశాం. పెద్దలకు పెట్టుకోవడం జరిగింది మగవాళ్ళు. ఆ తర్వాత ఇక్కడి నుంచి దర్శనం చేసుకున్నాం. దర్శనం చూసినప్పుడు కొంచెం భయమేసింది, ఇంత హెవీ రష్లో మనకెలా దర్శనం అవుతుంది అని. ఇవన్నీ చూసారా, స్నాన్ ఘాట్ దగ్గర పైన అరేంజ్ చేశారు. ఎండాకాలం అసలే మే నెల కదా, ఎండ విపరీతంగా ఉంటుంది అన్న ఉద్దేశ్యంతో ఇలా తడికెలవి ఎక్కడికక్కడ అరేంజ్ చేసి కింద ప్లాస్టిక్ షీట్స్ కూడా అరేంజ్ చేశారు కూర్చోవడానికి కార్యక్రమాలకి. పోలీస్ బందోబస్తు ఎక్కడికక్కడ వేలల్లో లక్షల్లో ఉన్నారండి పోలీసులు, చాలా ఎక్కువగా ఉన్నారు. సరే, అవన్నీ చేసుకున్న తర్వాత మేము దర్శనంకి వెళితే ఫస్ట్ అమ్మో మనం ఈ ట్రాఫిక్లో దర్శనం చేసుకోగలుగుతామా అని భయమేసింది. కానీ వెళ్ళి క్యూలో నిల్చున్న తర్వాత అలా టకటకటక కలిసిపోయింది, ముందుకు వెళ్ళిపోయిందనమాట. బాగా దర్శనం చేసుకున్నాం. పోనీ స్పెషల్ టికెట్ ఏమైనా తీసుకుందామా అంటే ఎటువంటి స్పెషల్ టికెట్స్ లేవు. ఒకటే దర్శనం అన్నమాట, అందరికీ కూడా ఫ్రీ దర్శనం. అలా వెళ్ళి దర్శనం చేసుకున్నామన్నమాట. కానీ ఈరోజు అంటే సండే గవర్నర్ గారు వస్తున్నారని ఒకటి, సండే అవటం వలన, లాస్ట్ డే బిఫోర్ డే అవడం వలన హెవీ ట్రాఫిక్ ఉందని చెప్పేసి మా ఫ్రెండ్స్ చెప్పారు. ఈరోజు వెళ్ళిన మా ఫ్రెండ్స్ చూసారా గాలిగోపురం, ఇదే ముక్తీశ్వర అలాగే కాళేశ్వర స్వామివారి దేవస్థానం. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఆ అక్కడున్న విగ్రహమూర్తులవి కూడా నేను వీడియో తీశాను. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఆ వీడియోని కూడా మీరంతా ఫాలో అవ్వచ్చు. సరస్వతీ పుష్కరాలు అంటే ఎంతో దూరం వెళ్ళాలేమో అనుకున్నాం, కానీ మన తెలంగాణలోనే మనకి చేరువలో మనకి అందుబాటులో ఉన్నప్పుడు వెళ్లకుండా ఎలా అన్న ఉద్దేశ్యంతో మేము వెళ్ళామండి. చూశారు కదా, క్యూ లైన్లన్నీ మేము వెళ్ళినప్పటికీ ఖాళీగా ఉన్నాయి. అంతకుముందు చాలా రష్ ఉందిట. మేము మధ్యాహ్నం దర్శనానికి వెళ్ళడం వలన ఖాళీగా ఉంది, అంత హెవీ రష్ అయితే లేదు. వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ వీడియో చూద్దామా?